Machabollaram division corporator Raj Jitendranath, deputy commissioner Srinivas Reddy అధికారులతో కలిసి ప్రేమ్ నగర్ కాలనీలోని సూర్య కాలనీ మరియు హరిజన బస్తీ ప్రేమ్ నగర్ కాలనీ మురుగునీరు నిల్వ ఉండటంతో కాలనీలోని దుర్గంధం, దోమల బెడదతో ఇబ్బందికి గురవుతున్నారని కాలనీ వాసులు తెలియజేశారు. రైల్వే అధికారులతో సంప్రదించి రైల్వే ట్రాక్ పక్కన మురుగునీరు తొలగించే ప్రయత్నం చేస్తామని అధికారులు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో డీసీ శ్రీనివాస్ రెడ్డి, జలమండలి డీజీఎం సాంబయ్య, డిఈ రఘు విఘ్నేష్, స్థానిక నాయకులు బొబ్బిలి సురేందర్ రెడ్డి, వెంకటేష్, దేవేందర్, రాములు, షేక్ గౌస్, ఇసాక్, అక్రమ్, షఫీ, మహమూద్, శ్రీనివాస్, చోటా గౌస్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ సభ నడుస్తుంది ఎంఆర్ వెయిటింగ్ కాడ. టెన్ థర్టీకి వచ్చే గ్రామ సభ లెవెన్ అయితే కలెక్టర్ ఇన్స్ట్రక్షన్
అప్పుడు మనుషులు అవుతున్నాయి ఇక్కడ ఆ ల్యాండ్స్ మొత్తం మా పెద్ద ఫ్యామిలీకి సంబంధించి.
అదే చేద్దాం అదే. రైట్, మీకు మీకే పెడతాం.
This మన మహేష్ సార్, హలో, ఒకసారి సార్ ఉన్నాడు, మాట్లాడండి.
నేను పెడతా పెడతా మహేష్ గారు, అదే ఆ నెంబర్ అది ఇస్తే వాళ్ళు లెటర్ పెడతా. లెటర్ పెట్టి ఇదంతా ఒకసారి only just one time settlement మొత్తం క్లియర్ చేస్తే అయిపోతుంది, ఇబ్బంది లేదు, ఫర్దర్ ఇబ్బంది లేకుండా.
సైకిల్ మీద మనుషులు
It is.
ఇప్పుడు.